Welcome back to my channel. మరి JEE J JEE main twenty twenty ఫైవ్కి సంబంధించిన మరి ఇంటిమేషన్ లెటర్ కోసం అయితే మనం ఎదురు చూస్తున్నాము. ఈ ఇంటిమేషన్ లెటర్ ఈ వీడియోలో ప్రధానంగా ఎప్పుడు రావచ్చు అని మనం డిస్కస్ చేసుకోబోతున్నాము. ఇంటిమేషన్ లెటరులో ఏముంటుంది? మరి ఆల్రెడీ మనం వీడియో చేసి ఇంటిమేషన్ లెటర్లో ఎప్పుడు ఇంటిమేషన్, మరి సిటీ ఇంటిమేషన్, సిటీ ఇంటిమేషన్లో ఈ సిటీ ఇంటిమేషను ఈ సిటీ ఇంటిమేషన్ అనేది ఇంపార్టెంట్ ప్రతి ఒక్క స్టూడెంట్స్ కానీ. మరి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ రాసిన వాళ్ళకి కానీ కొద్దిగా ఐడియా ఉంటుంది. కానీ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అందరూ షార్ట్ టర్మ్ ఐపీతో పాటు ఫ్రెష్గా రాసేవాళ్ళే ఉంటారు జేఈ. టెన్ పర్సెంట్ మరి స్టూడెంట్స్ మాత్రం లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఉండుంటారు. మరి ఇంటిమేషను మరి స్లిప్ అయితే రావాలి మనకి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి city intimation slip. City intimation slip ఎందుకంటే ప్రతి మీ పేరెంట్స్ పేరెంట్స్ ఉన్నారు కదా, పేరెంట్స్ కానీ మరి వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. పేరెంట్స్ కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. సిటీ ఇంటిమేషన్ స్లిప్ అంటే మనకి హైదరాబాద్లో పడుతుందా, మరి అదేవిధంగా సిద్దిపేటలో పడుతుందా, మహబూబ్ నగర్లో పడుతుందా, అదేవిధంగా నల్గొండలో పడుతుందా, చుట్టుపక్కల ఒక ఐదు సిటీలు ఇస్తాం కదా. ఈ సిటీల్లో ఈ ఐదు సిటీల్లో వన్ ఆఫ్ the city మనకి వాళ్ళు సెలెక్ట్ చేసి పంపటం జరుగుతుంది. మోస్ట్ మా ఫస్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ సిటీని నైంటీ పర్సెంట్ ఇస్తారు. అది లేకపోతే రెండో సిటీకి వెళతారు. రెండో సెకండ్ సిటీ అంటేనే సిద్దిపేటకి వెళ్ళొచ్చు. సపోజ్ మూడోది మీరు వరంగల్ ఇస్తే దానికి వెళ్తారు. సపోజ్ ఆంధ్రప్రదేశ్ పిల్లలు అనుకో, ఫస్ట్ది విజయవాడ ఇచ్చారనుకో, మీరు విజయవాడ వెళ్తారు, విజయవాడకి వెళ్తారు. అది లేకపోతే గుంటూరు వస్తారు. గుంటూరు పక్కన మనకి ఒంగోలు వేస్తారు, చీరాల వెళ్తారు, ఆ విధంగా మరి వెళ్తారు. మరి వైజాగ్ కూడా వైజాగ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ వైజాగ్ ఇస్తారు, తర్వాత రాజమండ్రి ఇస్తారు, కాకినాడ, ఇట్లా సిటీస్ ఇవ్వటం జరుగుతుంది అన్నమాట ప్రతి స్టూడెంట్స్కి. కాదు, సిటీ ఇన్ఫర్మేషన్ స్లిప్లో మనకి ఒకటి ఒకటి సిటీ దొరుకుతుంది మనకి, సిటీ అవైలబుల్ సిటీ ఏ సిటీ అని తెలుస్తుంది. రెండోది మీ యొక్క date of examination, date of J E E examination, date of J E E examination date చెబుతుంది. ఆ డేట్తో పాటు మార్నింగ్ షిఫ్టా ఈవినింగ్ షిఫ్టా అనేది కూడా మనకి దానిలో మెన్షన్ చేయటం జరుగుతుంది. మార్నింగ్ షిఫ్ట్, ఈవినింగ్ షిఫ్ట్, రెండోది సిటీ. ఈ రెండు పారామీటర్లు డేటు, సిటీలు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే మీ యొక్క సిటీ ఇస్తారు, కానీ ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్లో మరి ముఖ్యంగా సెంటర్ ఎవరు. సపోజ్ హైదరాబాద్ అనుకో, హైదరాబాదులో మరి హైదరాబాద్లో మౌలాలి మౌలాలి పడతారు. అక్కడ టాటా టీసీఎస్ డిజిటల్ అయాన్ సెంటర్ ఉంది. మరి నోవా నోవా అని ఇట్లా కొన్ని కాలేజెస్ ఉన్నాయి, కొన్ని ఏఆర్ఈ కాలేజెస్, మరి ఎంఎల్ఆర్ కాలేజీ, ఈ విధమైన కాలేజెస్ ఉన్నాయి. మరి ఏ కాలేజీలో వస్తుందో మనకి సెంటర్ అయితే తెలియదు. కాకపోతే సిటీ, పర్టికులర్ సిటీ, సపోజ్ విజయవాడలో విజయవాడలో లయోలా కాలేజ్ ఇస్తారా, మరి అదేవిధంగా సిద్ధార్థ కాలేజ్ ఇస్తారా, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్ ఉంటాయి. మరి అదేవిధంగా మరి వైజాగ్ వైజాగ్ సిటీకి వెళ్తే మరి ఆంధ్ర యూనివర్సిటీలో ఇస్తారా, ఇంకో చోట ఇస్తారా, గీతంలో పడుతుందా మరి సిటీ, అది ఇంపార్టెంట్ ప్రతి స్టూ మరి పేరెంట్స్ అనే వాళ్ళకి ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది చాలా. మరి ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్ మనకి మరి ముఖ్యంగా ఇది మనకి ఎప్పుడు వస్తుందంటే అప్రాక్సిమేట్గా మనకి ఇప్పుడు ఏడో తారీఖు, నేను ఈ వీడియో చేసేది ఏడు, మరి ఎనిమిది కానీ eighth to ninth ninth eighth to eleventh వచ్చే అవకాశం ఉంది. లెవెన్త్ టు అవకాశం ఉంది. లెవెన్త్ అంటే ఈ వీక్లో రావచ్చు. మరి ఈ వీక్లోనే ఎయిత్ నైన్త్ లెవెన్ అంటే త్రీ డేస్లో మరి ఈ సిటీ ఇంటిమేషన్ స్లిప్ వచ్చే అవకాశం ఉంది ప్రతి ఒక్కరికి. మరి మరి ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే మీరు అడ్మిట్ కార్డు అయితే మరి అడ్మిట్ కార్డు ఎప్పుడు వస్తుందంటే మనకి మీకు ట్వంటీ సెకండ్ ఎగ్జామినేషన్ ఉంది కదా, ట్వంటీ సెకండ్ ఎగ్జామినేషన్ ఉంది, ట్వంటీ ఫస్ట్ రాదు, twenty eighth nineteenth nineteenth admit card వచ్చే అవకాశం ఉంది. నైన్టీన్త్ని రిలీజ్ అవుతుంది, జనవరి నైన్టీన్త్ని అడ్మిట్ కార్డు వస్తుంది, జనవరి నైన్టీన్త్ అడ్మిట్ కార్డు వస్తుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని డౌన్లోడ్ చేసి దానికి సపరేట్ వీడియో చేస్తాం, అది కలర్ ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఈ విధంగా మరి డిస్కషన్స్ అయితే ఉంటాయి. మన ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఇంకోసారి రిమైండ్ చేస్తున్నాను. Examination schedule examination schedule for J E E main twenty twenty five schedule ఏంటంటే మనకి పేపర్ వన్ పేపర్ వన్ ఎక్కువ మరి నైంటీ నైన్ పర్సెంట్ ఇది బీఆర్ కాబట్టి ఈ షెడ్యూల్ ఏంటంటే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిదిని డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్. మరి పేపర్ వన్ మరి ఫస్ట్ షిఫ్ట్ అయితే నైన్ టు ట్వెల్వ్ అవుతుంది, సెకండ్ షిఫ్ట్ అయితే త్రీ టు సిక్స్ అవుతుంది. మరి ఎవరికైతే ఫస్ట్ షిఫ్ట్ పడిన వాళ్ళకి కొద్దిగా బాగానే ఉంటుంది, ఎందుకంటే ఈ ఫస్ట్ షిఫ్ట్ స్టూడెంట్స్ కొంచెం లక్కీ స్టూడెంట్స్ అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్గా వెళ్తారు ఎగ్జామినేషన్కి వెళ్ళేసి. మరి నైన్ ఓ క్లాక్ అంటే మీరు మార్నింగ్ వెళ్ళేసి తొందరగా ఎర్లీగా వెళ్తారు, ట్రాఫిక్ ఇష్యూ ఏమి ఉండదమ్మా. ఈ సెకండ్ షిఫ్ట్ వాళ్ళకే కొద్దిగా త్రీ ఓ క్లాక్ అంటే వాళ్ళకి వన్ ఓ క్లాక్ బయలుదేరాలి, మరి లంచ్ చేయాలి, మరి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి కొంచెం టయానికి వెళ్ళటానికి చూడండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మా పాప నేను రెండు రెండున్నరకి వెళ్ళాము మేము, లాస్ట్ ఇయర్ టూ థర్టీకి వెళ్ళాము. ఇమ్మీడియట్లీ మాకు అక్కడ కొంచెం ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చి కారులో టూ థర్టీకి వెళ్ళటం జరిగింది. ఒక్కోసారి అయితే జనవరి సెషన్ అయితే నైన్కి పడింది, మరి ఆఫ్టర్ మరి ఏప్రిల్ సెషన్లో three o'clock afternoon session అయింది. ఫస్ట్ షిఫ్ట్ వెళ్తేనే వాళ్ళకి ఇమ్మీడియట్గా తొందరగా అయిపోతుంది, ఎందుకంటే అన్ని పనులు నైన్ టు ట్వెల్వ్ వెళ్తే మీకు మరి మీ లక్ ఎట్లా ఉందో, మరి ఫస్ట్ షిఫ్ట్ పడిద్దా సెకండ్ షిఫ్ట్ పడిద్దా మరి మనకి ఐడియా లేదు. మరి చూద్దాం మరి మీకు ఏ షిఫ్ట్ పడిద్ది అనేది మరి ఈ యొక్క సిటీ ఇంటిమేషన్ లెటర్ వస్తే కానీ మరి దానిలో ఉంటుంది. మరి ఆల్ the best student. మరి thank you, bye. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you, bye.